ఎప్పుడు బుగ్గ హ్యాండ్సే కాకుండా ఇవి కూడా బుగ్గ హ్యాండ్సే కానీ కొంచెం డిఫరెంట్ గా అయితే కుట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మన బ్లౌజ్ పీస్ లో కొంచెం క్లాత్ అయితే తీసేసుకున్నాము. అలాగే వచ్చేసి హ్యాండ్ షేప్ ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో దాని ప్రకారంగానే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఇది శారీలో క్లాత్ అనమాట. శారీలో క్లాత్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ లో క్లాత్. సో ఇవి రెండు పీస్ లాగా ఇప్పుడు శారీలో క్లాత్ అనేది అటు సైడ్ ఇటు సైడ్ బ్లౌజ్ పీసులు అనేది జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ సైడ్ మనకి ఇది శారీలో క్లాత్ కాబట్టి పీసులు వేసే అవకాశం ఉంటుంది. అందుకోసం వచ్చేసి మనకు కొంగుకి ఏ విధంగా మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటామో ఆ విధంగా కుట్ట అనేది వేసేసుకుని పైనుంచి ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి. అదే విధంగా ఇటు సైడ్ కూడా మన బ్లౌజ్ పీస్ అనేది తీసేసుకొని ఇట్లా మనకు చీర సెరువులు కుడుతున్నట్టుగా అంటే కొంగు కుడుతున్నట్టుగా ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇవి శారీలో క్లాత్ కాబట్టి మనకు పీసులు అనేవి వేయకుండా ఉంటాయి. మామూలు కుట్టు వేసుకున్నాం అనుకోండి పీసులు వేస్తాయి. అందుకోసమే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇంకా అదే లావుగా లేకుండా అణిగిపోతుంది. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు శారీలో క్లాత్ ఉంది కదా, ఇదే ఆపోజిట్ క్లాత్. ఈ క్లాత్ ని ఇలా సెంటర్ గా అయితే అట్లా మడత పెట్టేసుకొని సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత ఈ సెంటర్ టక్స్ ఉంది కదా, ఈ సెంటర్ టక్స్ వరకు ఇటు సైడ్ ఒక కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇటు సెంటర్ వరకు సెంటర్ సైడే ఇట్లా కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ కుచ్చు పెట్టేసుకొని ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకుని జరగకుండా, అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా సెంటర్ సైడే మన సెంటర్ దగ్గర టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు మళ్ళీ ఇట్లా అటు సైడే కుచ్చనే పెట్టుకుంటూ రావాలన్నమాట. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఈ విధంగా కుచ్చనే పెట్టుకుంటూ రావాలి. చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా చాలా తొందరగా కూడా అయిపోతుంది. మన కాడ ఏమంటే కొంచెం క్లాత్ అనేది ఉండాలి అంతే. సో ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇక్కడ మాత్రం ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటాం కదా, ఇక్కడ మాత్రం మామూలు కుచ్చు మామూలుగా బుగ్గ హ్యాండ్స్ ఏ విధంగా కుడతామో తర్వాత 1 by 1 1 by 1 కుచ్చు అట్లా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టకూడదు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసినాం అనుకోండి మన పఫ్ హ్యాండ్ అనేది చాలా బాగుంటది. సో చూడండి, ఈ విధంగా మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ అనేది పెట్టి చూస్తున్నా, మనకి ఇట్లా క్రాస్లు అనేవి కొంచెం వస్తాయన్నమాట. సో మనకి ఇట్లా చూసుకొని బాగా సక్రమంగా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు లైనింగ్ అయితే అతికించేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా బాగా ఎంతవరకు లైనింగ్ ఉందో చూసుకొని తర్వాత దానికి అక్కడ మనం మళ్ళీ కటింగ్ చేస్తాం కదా, అందుకోసం మనం కుట్ట అనేది పోతుంది. అందుకోసం వచ్చేసి మరొక కుట్ట అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది దీనికి అతికించేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ పీస్ కి అతికించేసుకోవాలి. చాలా బాగుంటదండి. వేసుకున్న తర్వాత కూడా చాలా హైలైట్ గానే ఉందన్నమాట అమ్మాయికి. సో అక్క చాలా బాగుంది అక్క, హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా అయితే పెట్టావు అక్క అనేసి వాళ్ళు కూడా మిస్ అంటే చెప్పారనమాట. సో ఈ విధంగా మొత్తం అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇట్లా లైనింగ్ అయితే అతికించేసుకోవాలి మొత్తం ఫైనల్ గా. ఈ విధంగా అయితే మొత్తం ఏమైనా ఉల్టా సీదా ఏమైనా మడతలు గీతలు ఉన్నాయో ఒకసారి చూసుకొని లైనింగ్ మొత్తం అయితే అతికించేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొత్తం ఏమైనా క్రాస్ పీసులు ఏమైనా ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకొని మడతలు లేకుండా ఒకసారి అయితే లైనింగ్ అయితే అతికించేసేయండి. మొత్తం అయితే లైనింగ్ అయితే అతికించేసాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలి. కొంచెం ఒరిజినల్ పీస్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, మనకి ఏమైనా సంక పీసులు మాక్సిమం పడవు, కానీ ఉంటే మేలు అన్నమాట. అందుకోసం వచ్చేసి ఉన్న క్లాత్ ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, కొంచెం ఉన్న తర్వాత తక్కువ అయితే మళ్ళీ అక్కడ కవర్ అయిపోతుంది అనేసి నేను కొంచెం ఎగస్ట్రా కటింగ్ అయితే చేశాను. ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకున్న తర్వాత మన హ్యాండ్ అయితే ఇలా ఉంటది. ఇప్పుడు వచ్చేసి నేను గోటు అయితే వేస్తున్నాను అండి. కింద సాదా ఉంది కదా, సో గోటు అయితే వేస్తున్నాను. గోటు కోసం వచ్చేసి 1.5 ఇంచెస్ నేను క్లాత్ అనేది తీసుకొని ఇట్లా డబల్ మడత వేసేసుకొని ఇట్లా కుట్టు అయితే వేస్తున్నాను. ఇక్కడ నేనైతే థ్రెడ్ పైపింగ్ అయితే ఏం వాడట్లేదండి, నార్మల్ గోటే వేసేస్తున్నాను. సో థ్రెడ్ పైపింగ్ వేస్తే కొంచెం కాస్ట్ ఒక 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ అయితే వద్దంటాను అనమాట. 10 రూపాయలు మిగిలిన మేలని వాళ్ళు అనుకుంటారు, మనకు 10 రూపాయలు వచ్చిన మేలని మనం అనుకుంటాము టైలర్స్. కానీ వాళ్ళు వద్దన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనం కూడా వెళ్ళాలి కదా, మనకు కూడా టైం అయితే సేవ్ అవుతుందిలేండి. ఇలా కుట్టడం అయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది గోటు వేయటం కూడాను. సో మొత్తం ఫైనల్ అయితే హ్యాండ్ రెడీ అయిన తర్వాత ఎలా ఉందని కూడా చూపిస్తాను. సో చూడండి, హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది అనమాట. చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో చూశారు కదా, ఫైనల్ అయితే ఇలా ఉందన్నమాట. నేను బ్లౌజ్ కూడా అతికించిన తర్వాత కూడా చూపిస్తాను ఒకసారి. సో చూసేసేయండి. బ్లౌజ్ కు వచ్చేసి చూడండి, బ్లౌజ్ కు వచ్చేసి మెడకు గోటు వేసాను. అలాగే హ్యాండ్స్ కు వచ్చేసి ఈ విధంగా అయితే కుట్టేసాను అనమాట. చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇదే విధంగానే రెండో హ్యాండ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. Thank you for watching. Please subscribe.